నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Riyaz encounter కేసులో కీలక పరిణామం, DGP కి రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ నోటీసులు. నాకు ఈ వార్త చూసినప్పుడు ఎలా స్పందించాలో అర్థం కాలేదు. నిజంగా కూడా ఈరోజు ఆ రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్ విషయంలో DGP కి మానవ హక్కుల కమిషన్ నోటీసులు ఇచ్చింది అంటే, అసలు ప్రాబ్లం క్రియేట్ అయినప్పుడు రౌడీ షీటర్లు లేకపోతే ఎవరైనా దుర్మార్గులు చనిపోయినప్పుడే మానవ హక్కులు గుర్తొస్తాయా అని అనిపించింది. ఇది అత్యంత దారుణంగా కూడా అనిపించింది. కానీ మనం ఏం చేయగలుగుతాం? రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మీడియా కథనాల ఆధారంగా రియాజ్ ఎన్కౌంటర్ ఘటనను తెలంగాణ మానవ హక్కుల సంఘం సుమోటాగా స్వీకరించింది. ఈ మేరకు తెలంగాణ DGP కి స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ నోటీసులు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై నాలుగవ తేదీలోగా ఈ సంఘటనకు దారితీసిన పరిస్థితులు, కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్, పోస్టుమార్టం నివేదికను అందజేయాలని DGP ని ఆదేశించింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేడున నిజామాబాద్ సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ను రౌడీ షీటర్ రియాజ్ పొడిచి చంపిన విషయం తెలిసిందే. అక్టోబర్ పదిహేడున ప్రమోద్ గారిని రియాజ్ పొడిచి చంపినప్పుడు మానవ హక్కుల సంఘం ఏదైనా నోటీసులు ఇచ్చిందా? నాకు తెలియదు, తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఎంతోమంది తెలంగాణలో ఆడపిల్లల మీద అత్యాచారం జరిగినప్పుడు, హత్యలు జరిగినప్పుడు మానవ హక్కుల సంఘం ఇలానే ఒక వారంలో ఏం జరిగింది అనేది చెప్పాలి, చేసిన వాళ్ళని శిక్షించాలి అని ఏదైనా నోటీసులు ఇచ్చిందా? నిజంగా నాకు తెలీదు, తెలుసుకోవడానికి అడుగుతున్నాను. ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. పలు కేసుల్లో నిందితుడిగా ఉన్న రియాజ్ని పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తుండగా ప్రమోద్ కుమార్ పై రియాజ్ కత్తితో దాడి చేశాడు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడ్డ కానిస్టేబుల్ ప్రమోద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ ఘటనను తెలంగాణ పోలీస్ శాఖ సీరియస్ గా తీసుకుంది. ఈ క్రమంలోనే ఆదివారం అక్టోబర్ పంతొమ్మిదిన నిందితుడు రియాజ్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. నిజామాబాద్ నగర శివారులో ఓ పాత లారీ క్యాబిన్ లో దాక్కున్నట్లు తెలియడంతో అక్కడికి వెళ్లి అదుపులోకి తీసుకున్నారు. అప్పటికే ఓ వ్యక్తితో గొడవపడి గాయాల పాలైన రియాజ్ ని చికిత్స నిమిత్తం నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు పోలీసులు. ఆసుపత్రిలో ఓ కానిస్టేబుల్ దగ్గర నుంచి గన్ లాక్కొని పారిపోయే ప్రయత్నం చేయడంలో పోలీసులు రియాజ్ ని ఎన్కౌంటర్ చేశారు. ఈ నేపథ్యంలో ఆ ఎన్కౌంటర్లో మరణించడంపై మానవ హక్కుల సంఘం ఒక కేసే నమోదు చేయడం తెలిసిందే. దీనిపై విశ్వ హిందూ పరిషత్ ఫైర్ అయింది. పోలీసులు మరణిస్తే లేని మానవ హక్కులు ఓ రౌడీ షీటర్ చనిపోతే గుర్తుకొస్తాయా? ఇది నేరస్తులకు మరింత ప్రోత్సాహం ఇచ్చేలా మాట్లాడటం, హంతకులకు ఆయుధాలు ఇవ్వాలని డిమాండ్ చేసినట్లే అవుతుందని మండిపడింది. జిహాదీ మూకలకు ఇదే రీతిలో జవాబివ్వాలని పోలీసులను కోరింది.
ఇప్పుడు మీరు చెప్పండి, నాకున్న డౌట్స్ అయితే నేను చెప్పాను. ఎందుకో నాకు ఇది ఎక్కడో కరెక్ట్ కాదు అనిపిస్తోంది. తప్పు చేసిన వాడికి శిక్ష పడినప్పుడు, లేకపోతే తప్పు చేసిన వాడు ఒక కానిస్టేబుల్ని చంపిన వాడు ఇంకో కానిస్టేబుల్ దగ్గర గన్ను లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఆ కానిస్టేబుల్ మీద ఏమైనా చేస్తే ఇంకో కానిస్టేబుల్ మీద ప్రాణం పోతే అప్పుడు ఈ మానవ హక్కుల సంఘాలు ఎక్కడికి వెళ్తాయి? ఆ సమయంలో రియాజ్ని చంపేస్తే, అంటే ఎన్కౌంటర్ చేస్తే కారణాలేంటి? ఎఫ్ఐఆర్ ఇవ్వండి, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వండి. ఎందుకు నిజంగా సమాజంలో దారుణాలు జరిగినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎందుకు మానవ హక్కుల సంఘాలు ప్రశ్నించలేకపోయాయి? ఇది నాలో ఉన్న ప్రశ్న, ఆవేదన మాత్రమే. దీనికి సమాధానాలు కావాలి అని కోరుకుంటున్నాను. ఇఫ్ ఎవరైనా సరే ఈ వీడియోని చూస్తే మానవ హక్కుల సంఘం నుంచి ఇంటర్వ్యూ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే నేను దాన్ని తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడో బాధ కలిగిస్తూ ఉంటుంది. పసిపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అత్యాచారాలు చేసినప్పుడు మానవ హక్కుల సంఘాలు రావు. కానిస్టేబుల్ని చంపిన రోజు మానవ హక్కుల సంఘాలు ఏ స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఏదేమైనా మీరేమనుకుంటున్నారు అనేది చాలా ముఖ్యం. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకుల అభిప్రాయం ఏంటి అనేది కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇలాంటి సంఘటనల్లో మానవ హక్కుల సంఘాలు రియాక్ట్ అయ్యే విధానాన్ని మీరు ఎలా చూస్తున్నారు అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్పేదే ఆయన మళ్ళీ చెప్తున్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇలాంటి వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.